హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడన్నా ఎండ్రేలు తిన్నారా? నేను ఈరోజు ఎగ్స్లో ఎండ్రేలు వేసి పులుసు పెడుతున్నానండి. ఎండ్రేలు గుడ్లు కాంబినేషన్ సూపర్ ఉంటుందండి. ఇక దానికి కావాల్సిన పదార్థాలు నాలుగు ఎగ్స్, కొంచెం ఎండ్రేలండి, ఇక మూడు ఉల్లిపాయలు, నాలుగైదు పచ్చిమిర్చి, ఈ ఉల్లికాళ్ళు అంటారు కానీ స్ప్రింగ్ ఆనియన్స్ అవి నాలుగైదు తీసుకున్నానండి. కరివేపాకు, బెల్లం ముక్క అండి. చాలా బాగుంటుందండి. ఇదిగో దానికి కొంచెం కారం, ఉప్పు, పసుపు, ధనియాలు, జీలకర్ర పొడి అండి. ఇక వేడి నీళ్ళలో నానబెట్టిన చింతపండు అండి. పులుసు పిసుక్కొని ఇలా తీసుకుని వేసుకుంటే నలకలు ఏమన్నా ఉంటే పైకి వచ్చేస్తాయి అన్నమాట అండి. ఇదిగో కొద్దిగా నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసానండి. చిటికెడు సాల్టు, పసుపు వేసి ఎగ్స్ ఫ్రై చేసుకోవాలండి. గుడ్లు ఒలిసి పెట్టుకున్నాను, ఫ్రై చేసుకోవాలండి. ఇది కూడా తెలియని వాళ్ళు ఉంటారు కదా, ఇప్పుడు యూత్ అలాగే ఉందండి. ఏ చూసినా ఏటి తెలియదండి. ఇక చూశారు కదా, కొంచెం బ్రౌన్ కలర్ వస్తే సరిపోద్దండి. చాలామంది ఎక్కువ డార్క్ బ్రౌన్గా వేపేసుకుంటారు, పులుసులో ఉడికితే అంతగా బాగోదండి. కొంతమంది అయితే ఫ్రై చేసుకోవాలని ఎగ్స్ ఇష్టపడతారండి. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. ఇదిగో ఉప్పు పసుపు వేసి వేపితే కొంచెం కలరు బాగుంటుందండి. చాలామంది కారం వేసుకుంటారు, కానీ కారం వేస్తే మళ్ళీ మామిడికంపులాగా వస్తుందండి. ఆ నూనెలో ఉండిపోద్ది కదా కారం. మీకు నచ్చినట్టు ఫ్రై చేసుకోండి. తర్వాత ఏంటి ఎండ్రాయిలు వేపాలండి. ఆయిల్ సరిపోతే కొద్దిగా వేసుకోవచ్చు, లేదంటే అలా ఫ్రై చేసుకోవచ్చండి. ఎండ్రాయిలు ఫ్రై చేసి తీసేసుకుని అప్పుడు కొంచెం సరిపోతే ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం హెల్త్ బాగాలేదండి. వీడియోలు ఎప్పుడో చేశాను, పోస్ట్ చేయడానికి అవ్వట్లేదు, వాయిస్ క్లారిటీగా రావట్లేదండి. లైవ్లో అది బాగానే మాట్లాడుతున్నాను, వాయిస్ ఓవర్ ఇచ్చేటోడికి అంతగా రావట్లేదు సరిగ్గాని. కొద్దిగా ఒకటి రెండు స్పూన్లు వేసుకోవచ్చండి. టేబుల్ స్పూన్లు మాత్రమే, స్పూన్ అంటే పెద్ద స్పూన్ కాదు. ఇదిగోండి ఉల్లిపాయలు వేపుకోవాలండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలండి. ఏ పులుసుకైతే పొడవుగా పలసగా కోసుకుంటే చాలా బాగుంటుందండి. ఇక పచ్చిమిర్చి నాలుగు ఐదు అండి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. చిటికెడు సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవుతాయండి.
లైవ్లు చూస్తే అంతంత మాత్రంగా ఉంది. లాంగ్ వీడియోస్ అన్నా రీచ్ అవుతే దేవుడి దయ వల్ల పర్లేదండి. కొన్ని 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 ఛానల్స్ బాగానే ఉన్నాయి, సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు, దానికేం ప్రాబ్లం లేదు. లాంగ్ వీడియోస్ రీచ్ అవ్వాలండి. లాంగ్ వీడియోస్ కూడా మీరు సపోర్ట్ చేస్తారని చాలా ఆశిస్తున్నానండి. ఇగో కరివేపాకు వేసానండి. కరివేపాకు వేసి ఫ్రై చేస్తున్నాను అన్నమాట. సిమ్లో పెట్టుకుని అలా మూత పెట్టుకుని కలుపుతూ ఉండాలండి మధ్య మధ్యలో. అలా అయితే బాగా ఫ్రై అవుతాయి మటన్ ఉల్లిపాయలు. వేసుకుంటే అల్లం తెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చండి, లేకపోతే అవసరం లేదు. నేనైతే వేయలేదు. ఇగో స్ప్రింగ్ ఆనియన్స్ అండి. లైట్గా ఫ్రై చేయాలి అంతే అండి, మరీ ఎక్కువ వేపకూడదు. ఇంకో ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, ధనియాలు జీలకర్ర కలిపి చేసుకుని ఉంచుకున్నానండి, ఇంట్లో చేసిందే. అవన్నీ వేసి లైట్గా కలపాలండి. కలిపి ఇందాక పులుసు వడకపెట్టుకుని ఉంచుకున్నాను కదండి, పిసికేసి అది వేసుకోవాలండి. పులుసు కొంచెం మరీ పలసగా కాకుండా మరీ చిక్కగా కాకుండా మీడియంలో ఉంటేనే బాగుంటుందండి. ఇంకా బెల్లం ముక్క వేస్తున్నానండి, మీకు తెలియడం కోసం చూపిస్తున్నాను ప్రతిదీని. హైలో పెట్టినప్పుడు జాగ్రత్తగా చూసుకోండి, పొంగిపోతుంది పులుసు. అలా కొంచెం మీడియంలో పెట్టుకుని అడ్జస్ట్ చేసుకుని ఉంచుకుంటే ఇక ఫ్రై చేసుకుని ఎండు రొయ్యలు నాలుగు గుడ్లు ఫ్రై చేసి ఉంచుకున్నాం కదండి, అవి వేసుకోవాలండి. కొంచెం పులుసు మరుగు పడద్దనగా మరగడానికి సిద్ధమవుద్ది కదండి, అప్పుడు వేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చెప్పిన దానికన్నా మీరు ట్రై చేసి చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను చాలా సంతోషపడతానండి. అంటే చెప్పడం కన్నా చేసుకుని మీరు తిన్నారనుకోండి, నే నేను చెప్తే మీరు అనుకుంటారు మీరు చేసిన వంట బాగా మీకు నచ్చుతుందిలే అనేసి. యమ్మీ యమ్మీ అండి. ఇగో పులుసు రెడీ అయిపోతుంది, సూపర్ ఉంటుందండి. ఎలాగుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్ ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలా అన్నానని కాదు, నాకు హెల్త్ బాగోకపోయినా పూర్ పీపుల్కి హెల్ప్ చేద్దామని ఛానల్ పెట్టాను. కొంచెం నాకు సపోర్ట్ చేయండి. ఇక్కడ కూడా చెప్పకపోతే ఎలాగండి, మీకు చెప్తేనే కదా అంతా తెలుస్తుంది. ఇదిగోండి రెడీ అయింది యమ్మీ యమ్మీ పులుసు.